నమస్కారం, దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. దివ్యధామం కార్యక్రమంలో భాగంగా మనం ఇవాళ హైదరాబాద్లో నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రదేశమైన అమీర్పేట్ మైత్రివనం సమీపంలో నడి రోడ్డుపై, అంటే అందరికీ చేరువలో, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఆ ధనలక్ష్మి సోనుబాయిగా కూడా కొలుస్తూ ఉంటారు. ఆ ధనలక్ష్మి ఆలయంలో ఉన్నాం. లక్ష్మీదేవిని మహిళా మనులంతా కూడా ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో మనకి తెలియంది కాదు. మరి అటువంటి పవిత్ర దివ్యధామమైనటువంటి ఈ ధనలక్ష్మి ఆలయ ప్రత్యేకతలు, విశేషాలు, అలాగే ఆ అమ్మవారి రూపాన్ని చూసి తరిద్దాం. నాతో పాటు రండి. భాగ్యనగరంలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతమైన అమీర్పేట్ ప్రాంతంలో మహిమాన్వితమైనటువంటి దేవతగా చెప్పబడుతున్న ధనలక్ష్మి, ఈ మాతనే సోనుబాయి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనలక్ష్మి ఆలయంలో ఉన్నాం మనం. ప్రతి మంగళ శుక్రవారాల్లో ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత మహిళా భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు, ఒకానొకప్పుడు అంటే దాదాపు 160 సంవత్సరాల క్రితం ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి, అంటే మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, అలాగే గుజరాత్ నుంచి, వేరువేరు రాష్ట్రాల నుంచి ఇక్కడ బతుకు తెరువు కోసం, అలాగే వారి వ్యాపారాల నిమిత్తం వచ్చినటువంటి అనేక వ్యాపారస్తులు తమకంటూ ఒక ఆలయం ఉండాలి, తమంటూ ఒక దేవిని, ఒక మాతని కొలవాలనే ఉద్దేశంతో ఈ ధనలక్ష్మి మాతని ఇక్కడ ఆల్రెడీ ఏర్పాటు చేసుకున్నారు. అత్యద్భుతంగా ఒక చిన్న ఆలయంగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఆలయం అప్పట్లోనే సువిశాలమైనటువంటి అనేక ఎకరాల స్థలంలో కూడా ఉండేదని చెప్తూ ఉంటారు. అయితే ఆ కాలక్రమేణా వారు వ్యాపారంలో చాలా అభివృద్ధిలో ముందంజలోకి వెళ్ళడంతో రాను రాను అలాగే ఈ అమ్మవారి ఆలయాన్ని కూడా అత్యంత వైభవోపేతంగా తీర్చిదిద్దారు.
లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్ కమలవాసినీం విశ్వమాతా క్షీరోదజే కమలకోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద మహ్యం.
సముద్రం నుంచి ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మి సకల సంపదలకు అధిదేవత. అమ్మను నిష్ఠగా ధ్యానించిన వారికి అనుగ్రహిస్తుంది. ప్రతిరోజూ అమ్మవారిని సాయం సంధ్యా సమయంలో పూజించిన వారికి అష్టైశ్వర్యాలను అందిస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవిని ప్రతిరోజూ దీపం వెలిగించి అమ్మను పూజించాలి. ప్రతిరోజూ సాయంత్రం వేళ లక్ష్మీదేవిని క్రమం తప్పకుండా పూజించాలి. కనీసం శుక్రవారమైన లక్ష్మీదేవిని ఆరాధించిన వారికి విష్ణుసతి అనుగ్రహం లభిస్తుంది. అలాంటి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆలయంలో దర్శించటం సర్వశ్రేష్టం. హైదరాబాద్లోని అమీర్పేట చౌరస్తాలో వెలిసిన మహిమాన్విత క్షేత్రం ధనలక్ష్మీమాత ఆలయం. ఈ ఆలయాన్ని ఉత్తర భారతీయులు సోనూభాయ్ టెంపుల్గా పిలుస్తారు.
అత్యంత మహిమాన్వితమైనటువంటి అమీర్పేట్ చౌరస్తాలో వేంచేసి ఉన్న ధనలక్ష్మీ మాత, సోనుబాయిగా కూడా పిలుస్తూ ఉంటారు ఈ మాతని. ఆ మాతని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఎప్పటికప్పుడు మహిళా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అత్యంత శోభాయమానమైన, అత్యంత దివ్యాలంకార భూషితురాలుగా ఉన్నటువంటి ఆ అమ్మని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. అమ్మలగన్న అమ్మగా, ముగురమ్మల మూలపుటమ్మగా, ధనలక్ష్మీ మాతగా కూడా ఇక్కడికి వచ్చే మహిళా భక్తుల్ని తన కొంగు బంగారంగా కూడా ఆ అమ్మ దీవిస్తూ ఉంటుంది. అంతేకాదు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఒక చీరతోనూ, అలాగే ఎర్రటి గాజులతోనూ, అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి రంగు పూలతోనూ, అలాగే ఎర్రటి రంగు గాజులతోనూ కుంకుమ పూజలు చేస్తూ తరిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు భక్తుల సంఖ్యను పెంచుకుంటూ ఉన్నటువంటి ఆ ధనలక్ష్మీ మాత అలంకారమే ప్రత్యేకం అని చెప్పచ్చు.
ఆలయ దర్శనం అనేది సనాతన ధర్మంలోని విశిష్ట లక్షణం. ఆలయాన్ని తరచూ సందర్శించటం వల్ల మనలో దైవ బలం పెరుగుతుంది. దైవబలంతో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ప్రముఖ క్షేత్రాలు దర్శించటం వల్ల విశేషమైన శక్తులు మనకు వస్తాయి. గుడిగంటలు మోగించటం వల్ల, ఘంటానాదం వినటం వల్ల మనలో ఏకాగ్రత పెరుగుతుంది. అమీర్పేటలోని ధనలక్ష్మి ఆలయంలోకి అడుగుపెట్టగానే మనకు ఇలాంటి అద్భుత అనుభూతి కలుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా ఉత్తరాది భక్తులే వస్తుంటారు. ఈ ఆలయం అత్యంత పురాతనమైంది.
సుమారు 160 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఆలయం వెలిసింది. హైదరాబాద్లో వ్యాపారానికి వచ్చిన గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలకు చెందిన వ్యాపారులు ఇక్కడ అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడే తొలుత గుడారాలు ఏర్పాటు చేసుకుని నాంపల్లి, మొజంజాహి మార్కెట్లలో వ్యాపారం చేసుకునేవారు. క్రమంగా వారు ఇక్కడే స్థిరపడటంతో ఈ ఆలయం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈ వ్యాపారులంతా ఆర్థికంగా బలపడటంతో అమ్మవారి ఆలయాన్ని మరింతగా విస్తరించారు. ఇక్కడ అమ్మవారిని పూజిస్తే వ్యాపార అభివృద్ధి అద్భుతంగా జరుగుతుందని భక్తులు నమ్ముతారు.
ఈ అమ్మవారు ప్రతిష్టాపన 14 సంవత్సరాలు అవుతుంది. పాత అమ్మవారు అయ్యగారు చెప్పినట్టు అప్పుడు నిజాం సర్కార్ ఆ రజాకారుల గొడవలలో అక్కడ వేస్తే అమ్మది కొద్దిగా ముక్కుపుడుకు ఇదైందని మళ్ళా ఆ కమిటీ వాళ్ళు అప్పుడు కొత్త అమ్మవారు మళ్ళా ఇచ్చేసి 14 సంవత్సరాల క్రితం ఇక్కడ శీష్మహల్ థియేటర్ అమీర్పేట నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి మళ్ళీ ఈ అమ్మవారిని ప్రతిష్టాపన చేశాము. ఎవరికైనా కానీ ఇక్కడ ప్రతి శుక్రవారం 11 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుంటే 100కి 100% పక్కా అవుతుంది.
ఇక్కడికి విచ్చేసిన భక్తులు ముఖ్యంగా దీపం వెలిగించి అమ్మను ధ్యానిస్తారు. కొంతమంది ఎక్కువ వత్తులతో దీపం వెలిగిస్తారు. మరికొంతమంది 1,00,000 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తామని వచ్చి ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటారు. ధనలక్ష్మి ఆలయంలో అమ్మవారి విగ్రహం ఎంతో ఆకర్షణీయంగా భక్తులను అనుగ్రహించేలా దర్శనమిస్తుంది. మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి అభిషేకం, హారతి ఎంతో విభిన్నంగా ఉంటాయి. అమ్మవారి ఆలయానికి వెళ్లే భక్తులు తొలుత అమ్మవారికి దీపం వెలిగిస్తారు. అనంతరం అమ్మవారికి కనీసం 8 సార్లు ప్రదక్షిణ చేస్తారు. అష్టలక్ష్ములకు చిహ్నంగా 8 మార్లు చేస్తే విశేష ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. ఆ తర్వాత అమ్మవారి పూజలో పాల్గొంటారు. అమ్మ రూపాన్ని చూసి తన్మయం పొందుతారు భక్తులు. సోనూభాయిగా దర్శనమిచ్చే ధనలక్ష్మి అమ్మ రూపం మహాద్భుతంగా ఉంటుంది. ఆలయంలో అడుగుపెట్టిన భక్తులు అమ్మ రూపాన్ని చూసి భక్తితో పరవశించిపోతారు. అరుదైన రూపంలో అమ్మ భక్తులకు సాక్షాత్కరిస్తుంది.
అమీర్పేటలో ఉన్న ధనలక్ష్మి అమ్మవారు సోనుబాయి అమ్మవారి ఆలయంలో మనం అడుగుపెట్టిన వెంటనే కుడి చేతి వైపున టీవీగా కూర్చొని ఆ గణపతి దర్శనమిస్తాడు. అందరికీ కూడా ఆశీర్వాదాలు అందజేస్తూ ఉంటాడు. అంతేకాదు, ఈ గణపతి కూడా అమ్మవారిలాగే ఎంతో పవిత్రమైన, ఎంతో మహిమాన్వితమైన గణపతిగా కూడా చెప్తూ ఉంటారు. ఇక ధనలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఒక ఉపాలయంగా వెలిసినటువంటి ఈ గణపతిని కూడా ఎంతో సెంటిమెంట్గా ఇక్కడికి వచ్చే భక్తులంతా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా గణపతికి తమ తోచిన రీతిలో కూడా నైవేద్యాలు సమర్పించుకుని తమ మనసులో కోరిన కోరికలు తీరాలని భక్తులంతా కూడా వేడుకుంటూ ఉంటారు.
అమీర్పేటలోని ధనలక్ష్మి ఆలయంలో ప్రభాత వేళ నుంచే అభిషేకాలు, హారతులు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పసుపుతో పాటు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అమ్మవారి అభిషేకం జరిగినప్పుడు ఆలయ అర్చకులు వేదమంత్రాలు పఠిస్తారు. వేదమంత్రాల హోరులో లక్ష్మీదేవికి జరిగిన అభిషేకాలను భక్తులు కన్నుల పండువగా తిలకిస్తారు. ఇక హారతులిచ్చినప్పుడు చేసే ఘంటానాథం భక్తులు పూర్తి స్థాయిలో అమ్మవారిపైనే దృష్టి కేంద్రీకరిస్తారు. ఆ హారతులు కళ్లకు అద్దుకుని తన్మయత్వం పొందుతారు. అమ్మవారికి మొక్కుకున్న వారికి అష్టైశ్వర్యాలు పొందినట్లు చెప్తారు. ధనలక్ష్మీదేవి విజయాల దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. అమ్మ ఆలయ ప్రాంగణంలో దీపం వెలిగిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు నిత్యం ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి నేతి దీపం వెలిగించి అంతా శుభం జరుగుతుందని బలంగా నమ్ముతారు. అమ్మను నమ్ముకుంటే జయం కలుగుతుంది. అష్టైశ్వర్యాలతో పాటు ఐదోతనాన్ని ఇస్తుంది అమ్మ.
ప్రస్తుతానికి భాగ్యనగరంలో అత్యంత రద్దీగా ఉండేటువంటి ప్రదేశమైన అమీర్పేట్ ప్రాంతంలో వేంచేసి ఉన్న ధనలక్ష్మి సోనుబాయిగా కొలవబడుతున్న అమ్మవారి ఆలయంలో ఉన్నాం. దివ్యధామం కార్యక్రమంలో ఇవాళ అమ్మవారి ఆలయ విశేషాలు, అమ్మవారి ఇక్కడ జరిగేటువంటి పూజలు ఇవన్నీ కూడా చూసాం. అమ్మవారి అలంకారాలు కూడా చూసాం. అయితే ఎప్పుడో ఇక్కడికి తరలి వచ్చినటువంటి వ్యాపారస్తులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా వారి వారి వ్యాపార అభివృద్ధి కోసం ఒక అమ్మవారి ఆలయాన్ని ప్రతిష్ఠించుకుని కాలక్రమేణా కూడా స్వరూపానందేంద్ర స్వామి వారి చేతుల మీదుగా పునఃప్రతిష్ఠ జరిపించుకున్నటువంటి అమ్మవారి ఆలయం అత్యంత మహిమాన్వితమైనదిగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఆలయ పరిసరాల్లో మనకి అష్టలక్ష్ములకు సంబంధించి కూడా స్తోత్రాలు కనిపిస్తాయి. ఆదిలక్ష్మి అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలా స్తుతించాలి, సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయ్య అంటూ ఆదిలక్ష్మిని, ధాన్యలక్ష్మిని ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయ్య అంటూ, ధైర్యలక్ష్మిని జయవర వర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయ్యే అంటూ, గజలక్ష్మీ మాతనైతే జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వ ఫలప్రద శాస్త్రమయ్యే అంటూ గజలక్ష్మీ మాతను, సంతాన లక్ష్మిని తమకు సంతానాన్ని ఒసంగాలని ఐఖగ వాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయ్యే అంటూ, విజయలక్ష్మీ మాతను జయకమలాసని సద్గతిదాయని జ్ఞాన వికాసిని గానమయ్యి అంటూ, ఇక విద్యాలక్ష్మిని ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయ్యే అంటూ, అలాగే ధనలక్ష్మి మాతను ధిమి ధిమి ధింధిమి ధిమి ధిమి ధింధిమి ధింధిమి దుందుబి నాద సంపూర్ణమయ్యే అంటూ కూడా ఆ యొక్క ధనలక్ష్మి మాతను కూడా వేడుకుంటూ ఉంటారు. ఇలా అష్టలక్ష్ములను కూడా ప్రతి మంగళవారం శుక్రవారం ఈ మహిళా భక్తులంతా కూడా అశేషంగా ఇసుక వేస్తే రాలనంతగా ఈ దివ్యధామానికి వచ్చి ఆ భక్తులంతా కూడా అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు.
మిగతా ఆలయాలతో పోల్చితే ఇక్కడ పూజా విధానం అన్నీ భిన్నంగా ఉంటాయి. సోనూభాయ్ అమ్మవారు నమ్ముకున్న భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది. అమ్మను ఆలయానికి వచ్చి మొక్కుకున్న వారికి కోరిన కోరికలు తీరుస్తుంది. ప్రతివారం అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు పూజలు జరిగిన మంగళ, శుక్రవారాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజుల్లో అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. విజయలక్ష్మి ఆలయంలో భక్తులు ఆలయంలో నిత్యం జరిగే కుంకుమార్చనతో పాటు వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆలయంలోనే పక్కనే ఉన్న ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మూలమూర్తి కాకుండా అమ్మవారిని పూజించేందుకు వారికి ప్రత్యేక విగ్రహాలున్నాయి. వాటిని పూజిస్తారు. ఆ ప్రాంగణంలో అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహిస్తారు. ఈ కుంకుమార్చన కార్యక్రమానికి మహిళలు భారీగా తరలివస్తారు. ధనలక్ష్మీదేవి పేరు ఆలయ ప్రాంగణంలో మారుమోగుతుంది. ధనలక్ష్మి ఆలయంలో భక్తులు భజనలు, స్తోత్ర పారాయణాలు చేస్తుంటారు. మహాలక్ష్మీదేవి స్తోత్ర పారాయణాలతో పాటు లలితా సహస్రనామాల్ని చదువుతారు. అన్ని రకాల భజనలు, స్తోత్ర పారాయణాలు జరుగుతాయి. ధనలక్ష్మీదేవికి ఇక్కడ కళ్యాణాల్ని సైతం నిర్వహిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే పర్వదినాలలో లక్ష్మీదేవికి విశేష పూజలు నిర్వహిస్తారు. ధనలక్ష్మి ఆలయంలో ప్రతిరోజు పూజలు జరిగినా శ్రావణ మాసంలో భక్తులు భారీగా పోటెత్తుతారు. శ్రావణ మాసంతో పాటు మార్గశిర మాసంలోనూ లక్ష్మీదేవికి విశేష పూజలు జరుగుతాయి. వరలక్ష్మీ వ్రతాన్ని సామూహికంగా నిర్వహిస్తారు. కుంకుమార్చనలు సైతం సామూహికంగా జరుగుతాయి. వరలక్ష్మీ వ్రతంతో పాటు శ్రావణ మంగళవారాలు, శుక్రవారాలు సామూహికంగా వ్రతాలు జరుగుతాయి. అమ్మవారికి అర్చనలు జరుగుతాయి. ఇక్కడ 8 శుక్రవారాలు లేదా మంగళవారాల పాటు ధనలక్ష్మి ఆలయానికి వచ్చి మొక్కుకున్న వారికి ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అయితే కోరికలు నెరవేరిన భక్తులు 8 వారాలు మాత్రమే కాకుండా 16 వారాల పాటు, మరికొందరు 24 వారాల పాటు ధనలక్ష్మి ఆలయానికి వచ్చి అమ్మకు మొక్కులు తీర్చుకుంటారు. ప్రాతకాలాన్నే ఉపవాసాలతో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు.
ఈ యొక్క అమీర్పేట్ చౌరస్తాలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ధనలక్ష్మి సోనాబాయి అని నామం కలిగిన ఈ యొక్క అమ్మవారు దాదాపు 160 సంవత్సరాలకు పూర్వం ఇక్కడ వెలిసిందని చెప్పేసి చరిత్ర. అది ఏ విధంగా అంటే నేను దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఆ 30 సంవత్సరాల తర్వాత ముందు కూడా మా బంధువులే దీంట్లో అర్చకునిగా విధులు నిర్వహించారు. దాదాపు 160 సంవత్సరాల క్రితం అంటే ఎంత కూడా నిర్మానుష్య అడవి ప్రాంతమట. ఈ యొక్క అడవి ప్రాంతంలో వ్యాపార నిమిత్తము అంటే ఇక్కడ బేగం బజార్ కానీ, మోండా మార్కెట్ కానీ, మిగతా వ్యాపార సంస్థల్లో కానీ ఈ యొక్క నగరానికి వివిధ ప్రాంతాల నుంచి అంటే మహారాష్ట్ర నుంచి, నాందేడ్ నుంచి కానీ, ఇక్కడ గుల్బర్గా నుంచి కానీ, బళ్ళారి నుంచి కానీ చాలామంది వివిధ వ్యాపార నిమిత్తము వర్తకులు వచ్చేవారట. వారందరూ చేసి ఇక్కడ విశాలమైన సువిశాలమైన ప్రదేశంలో వాళ్ళ యొక్క ఆసనం ఏర్పాటు చేసుకుని వాళ్ళ యొక్క వ్యాపారాలు నిర్వహించుకొని ఆ తదుపరి ఇక్కడే ఒక 15-20 రోజులు కానీ నెల రోజులు కానీ నివాసం ఉండి వాళ్ళందరూ కూడా వ్యాపారం నిర్వహించుకొని వచ్చిన దాంట్లో కాస్త మొత్తాన్ని అమ్మవారి ద్వారా మనం సంపాదిస్తున్నాం కాబట్టి ఇక్కడే కాస్త పెట్టాలని చెప్పేసి వారందరూ కూడా కూడబలుకున్న వారి ఈ యొక్క అమ్మవారు అంటే వారు సంపాదించే ధనము కాబట్టి ధనలక్ష్మీదేవిగా అమ్మవారిని ఈ యొక్క ప్రతిష్టాపన చేశారట. అయితే వాళ్ళ కాలక్రమంలో వారి యొక్క భాషా ప్రాంతంగా సోనాబాయి అంటారు కాబట్టి అమ్మవారు ధనలక్ష్మీదేవి అన్నట్టు. కాలక్రమేణా నిజాం పరిపాలన కాలంలో, రజాకారుల కాలంలో ఈ యొక్క దేవాలయం కాస్త ధ్వంసమైందట. అది ఈ ప్రాంతం వాళ్ళు చెప్పింది. ఆ తదుపరి ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా కలిసి, బస్తీ వాళ్ళందరూ కూడా, ఎల్లారెడ్డి కూడా, అమీర్పేట, పంజగుట్ట వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులందరూ కలిసి మళ్ళీ ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి అదే ప్రాంతంలో పునఃప్రతిష్ఠ చేశారట. ఆ విధంగా నిదానంగా నిదానంగా స్థానికులే ఈ దేవాలయంలో పూజాకార్యం నిర్వహిస్తున్నారట. దాదాపు ఒక 40 సంవత్సరాల క్రితము ఈ యొక్క దేవాలయం ఉంటూ అర్చకుడు ఉంటే బాగుంటుందని చెప్పేసి భావించిన వారి అర్చకుడు నియమించారట. ఆ తదుపరి ఈ యొక్క అమ్మవారికి పూజా కార్యక్రమాలు రోజు ధూపదీప నైవేద్యం జరుగుతూ ఉన్నాయట. ఆ తదుపరి ఈ యొక్క అమ్మవారిని చాలా చిన్నగా ఉండే దేవాలయాలను కూడా పెద్దగా అవుతున్నాయి, ప్రజలు పెరిగిపోతూ ఉన్నారు, రోడ్లు పెరిగిపోతున్నాయి కాబట్టి ఈ యొక్క దేవాలయాన్ని కొద్ది సువిశాలంగా చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న బస్తీవాసులందరూ కూడా నిర్ణయం తీసుకున్న వారి వారికి తోచిన విధంగా భక్తుల చేత సహాయ సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించడం గావించారట. ఈ యొక్క అమ్మవారు దినదిన ప్రవర్ధమానవుతోంది. వచ్చిన భక్తులు కూడా ఈ యొక్క దేవాదాయ శాఖ మా యొక్క యువగారు నరేంద్ర రెడ్డి గారు, అలాగే స్థానిక మా యొక్క దేవాలయ సిబ్బంది, భక్తులందరూ కూడా కలిసేసి దేవాలయాన్ని విశేషంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, అభివృద్ధి పరుస్తూ ఉంది. లోకా సమస్త సుఖినో భవంతు.
హైదరాబాద్ అమీర్పేటలోని ధనలక్ష్మి ఆలయానికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్లోని అమీర్పేట చౌరస్తాలోని మైత్రివనం ప్రాంతంలో ఈ ఆలయం రోడ్డు పక్కనే ఉంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి అమీర్పేట మైత్రివనం ప్రాంతానికి వస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. అలాగే మెట్రో రైల్లో ప్రయాణం చేసి అమీర్పేట స్టాప్లో దిగి ఆలయానికి సింపుల్గా నడిచి రావచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మెట్రో రైల్ ద్వారా సులభంగా చేరుకోవచ్చు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ స్టాప్ నుంచి అమీర్పేటలోని మైత్రివనం స్టాప్లో దిగి ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఈ ఆలయం రోడ్డుపైన ఉండటంతో భక్తుల రాకపోకలకు ఎంతో సౌకర్యంగా ఉంది. ఇలా ధనలక్ష్మి ఆలయానికి హైదరాబాద్ అన్ని వైపుల నుంచి మంచి కనెక్టివిటీ ఉంది. అమీర్పేటలోని ధనలక్ష్మి ఆలయం విశిష్ట ఆలయం. ఆలయ దర్శనంతోనే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. అమ్మ దయ ఉంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతటి విశిష్ట ఆలయాన్ని తప్పనిసరిగా దర్శించుకోవాలి. మీరు ఈ ఆలయాన్ని సందర్శిస్తే మీకు మంచి అనుభూతి కలుగుతుంది. మీకు అమ్మవారి విశేష అనుగ్రహము లభిస్తుంది.
ఇవాల్టి దివ్యధామం కార్యక్రమంలో భాగ్యనగరంలోనే అత్యంత రద్దీ ప్రాంతంగా చెప్పబడుతున్న అమీర్పేట్ ఒక ప్రముఖ వాణిజ్య ప్రాంతంగా కూడా వర్ధిల్లుతూ ఉంది. అటువంటి అమీర్పేటలో వేంచేసి ఉన్న పాతకాలం నాటి, పురాతన కాలం నాటి ధనలక్ష్మి ఆలయం ముందున్నాం. ఆ ధనలక్ష్మి ఆలయ విశేషాలు, ఆ అమ్మవారి యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఇవన్నీ కూడా చూసాం. ఆ ఆలయానికి వచ్చేటువంటి భక్తుల మనోభావాలు కూడా ఇవన్నీ కూడా, ముఖ్యంగా మహిళా భక్తులు అశేషంగా తరలివచ్చే ఆలయం ఎంతో వైభవోపేతంగా ఉంటుంది. ప్రతి మంగళ శుక్రవారాల్లో ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత మహిళా భక్తులు వచ్చి అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. ఇవాల్టి దివ్యధామంలో ధనలక్ష్మి సోనుబాయి మాతగా పిలిచేటువంటి ఈ ఆలయ చరిత్ర విశేషాలు ఇవన్నీ కూడా చూసాం. ఇది ఇవాల్టి దివ్యధామం కార్యక్రమం. తిరిగి మరో దివ్యధామ సందర్శనలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.